పశ్చిమగోదావరి జిల్లా చింతలపూడి నగర పంచాయతీ కమిషనర్ నల్ల రాంబాబు ధనలక్ష్మి షష్టిపూర్తి మహోత్సవం వేడుకలు తాళ్లరేవు మండలం పి మల్లవరం డీజీపీ కళ్యాణ మండపంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు రాంబాబు దంపతులను కలిసి అభినందనలు తెలిపారు. పశ్చిమగోదావరి జిల్లా చింతలపూడి నగర పంచాయతీ కమిషనర్ నల్ల రాంబాబు ధనలక్ష్మి షష్టిపూర్తి మహోత్సవం వేడుకలు తాళ్లరేవు మండలం పి మల్లవరం డీజీపీ కళ్యాణ మండపంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు రాంబాబు దంపతులను కలిసి అభినందనలు తెలిపారు.
రాంబాబు ధర్మపత్ని కాశీగోత్రవతి సౌభాగ్యవతి శ్రీమతి ధనలక్ష్మి నామకే సుబ్రహ్మణ్య యజమానస్య ఓం యజమానస్య కుమారస్య ఓం కాశీగోత్రవస్య చిరంజీవి.
ఈరోజు షష్ఠి పూర్తి మహోత్సవం జరుగుతున్న మల్లవరం గ్రామంలో మనకి చాలా సంతోషదాయకమైన విషయం. ఇది అందరికీ కూడా ఆదర్శం కావాలి. ఎవరైతే అరవై సంవత్సరాలు నిండిందో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం నిర్వర్తించుకుంటే చాలా మంచిది. దీన్ని ఈ షష్ఠి పూర్తి మహోత్సవంలో ఇక్కడ ఆదర్శంగా ఆయన చేసుకుంటున్నారంటే మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఆయన చింతలపూడి అనే గ్రామంలో ఎక్కడ మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ కమిషనర్గా పనిచేస్తున్నారు. ఆయన కూడా అరవై సంవత్సరాలు నిండినాయి కనుక వాళ్ళు పరిమితి జాబ్ నిమిత్తం అరవై రెండు సంవత్సరాలు కనుక చక్కటి వాతావరణంలో మంచి కళ్యాణ మండపంలో మల్లవరానికి పేరున్న గొల్లబాబు గారి కళ్యాణ మండపంలో ఈ మహోత్సవం జరుగుతుంది. చాలా సంతోషం. ఆయన మున్సిపల్ కమిషనర్గా ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు, మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు, మాకు విందుకి కూడా ఆయన ఆహ్వానించారు. ఎంతో సంతోషిస్తున్నాం. గ్రామం తరఫున కూడా ఆయనకి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇస్తూ నిండు నూరేళ్లు క్షేమంగా ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాం.